Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe gobi kaju masala. గోబీతో ఇలా కాస్త కొత్తగా ఎప్పుడైనా కర్రీని ప్రిపేర్ చేశారా? అయితే ఒక్కసారి ఈ కాంబినేషన్లో కర్రీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. గోబీని తినడం వలన కంటి చూపును పెంచి, బరువుని తగ్గించి, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఎముకలలోని బలాన్ని పెంచి క్యాన్సర్ కణాలను తగ్గిస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న గోబీతో టేస్టీ మసాలాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్గా ఉన్న గోబీని తీసుకొని గోబీ ముక్కలను మరీ చిన్నగా కాకుండా అలా అని మరీ పెద్దగా కూడా కాకుండా మీడియం సైజ్ ఉండేలా కట్ చేసుకోండి. గోబీ ఈజీగా ఉడికి కర్రీలో కలిసిపోతుంది గనక కాస్త మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటేనే కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు గోబీ ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ముందుగానే కట్ చేసి తీసుకున్న గోబీ ముక్కలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ను వేసి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. గోబీ ఆల్రెడీ సాఫ్ట్గానే ఉంటుంది కనుక ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు వాటర్ రాకుండా గోబీ ముక్కలను మాత్రమే బౌల్లోకి తీసుకోండి. తర్వాత మసాలాని ప్రిపేర్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో పొడవు ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ 3 టమాటాల తరుగు, 1 ఇంచు అల్లం ముక్క తరుగు, 4 నుంచి 6 వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పు, 3 ఇలాచీ, 5 నుంచి 6 లవంగా, 1 ఇంచు దాల్చిన చెక్క, పావు కప్పు వరకు కాజు, 5 నుంచి 6 పచ్చిమిర్చిని వేసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన టమాటాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా మిశ్రమాన్ని పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, 3 నుంచి 4 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి లైట్ గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటా మిశ్రమం వేసి టమాటా మిశ్రమం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. టమాటా మిశ్రమం చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలపండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న గోబీ ముక్కలను వేసి గోబీ ముక్కలు టమాటా మిశ్రమం కలిసేలా బాగా కలపండి. టమాటా మిశ్రమం గోబీ ముక్కలు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కారం ఫ్రై అయ్యేంత వరకు మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి గ్రేవీ కాస్త చిక్కబడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. గ్రేవీ కాస్త చిక్కబడిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోబీ కాజు మసాలా రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని రైస్, చపాతీ, ఫుల్కాతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.